అమ్మా, నరసింహ చనిపోయినప్పుడు నాకు బాధ వేసింది. చనిపోయినాక ముందు నాకే తెలిసింది. ఎంబడట్లు వచ్చినా నేనే దగ్గరుండి తీపిచ్చిన, మోరీలకి తీపిచ్చి కమిషనర్ మాట్లాడి న్యాయం చేసే వరకు మేము వీడికి తీయమని చెప్పినాము. మళ్ళా తెల్లారి గిట అధికారులు వచ్చే వరకు, మనకు హామీ ఇచ్చే వరకు మీతోటే నేను ఉన్నా. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఎవరు అడిగి పెట్ట డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని నేను అడిగినా కదా.
నువ్వే
చెప్పు నువ్వు అడిగినా
డబుల్ బెడ్రూమ్ కా మా సఫాయి సోదరు చనిపోయిండు. అది ఎవరమైనా నేనైనా మీ అధి అధికారులైనా లక్ష రూపాయలు ఇచ్చినా మనం ఆ మోరీలో చేయిపెట్టి తీయలేము. వాళ్ళు ఆ పేద కుటుంబం ఇల్లు గడవాలని చెప్పి ఆ కంపులో పనిచేస్తూ చనిపోయిన కుటుంబానికి మనం డబుల్ బెడ్రూమ్ ఇచ్చి న్యాయం చేయాలని చెప్పి మేము కొట్లాడినాము. అలాగే మనం ఏం చేసినా అంటే నేను మళ్ళా మా ఎంపీ రగన్నతోటి రఘునాథ్ గారి ఎంపీ రఘునాథ్ చెప్పించి కొంచెం ఒత్తిడి చేయించిన. ఏదంటే ఈ కుటుంబం నష్టపోయిందనా, ఆ పేద కుటుంబము, ఒక ఆడపిల్ల ఉంది, ఒక బాబు ఉన్నాడు చదువుకునే బాబు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఇక్కడ కొంచెం పట్టించుకోవట్లేరు అని చెప్తే మా రఘన్న గారు కేంద్రంలో కేంద్రం కమిషనర్ మున్సిపాలిటీకి సంబంధించిన కేంద్ర కమిషనర్ తోటి మాట్లాడి ఒక నివేదన ఇప్పించి లెటర్ ఇప్పించిండు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి. వస్తేనే మా రగన్న కొట్లాడితేనే ఈరోజు మీ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. ముప్పై లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్, అంతేనా? నేను ఇదే అడిగినా మీరు ఎందుకు అడగలేరున్నా మీరు అధికారులను మాకు దాంతోపాటు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వమని చెప్పి అడగాలి కదా.
అడిగిన
అడిగిరా? ఏమన్నారు మళ్ళీ?
ఇస్తామన్నారు. ఇంటర్ డిగ్రీ అయిపోయింది ఇస్తాను.
ఇస్తున్నారా?
ఇస్తా.
సంతోషం. మీరే సార్
ఈయన ఈయన డ్యూటీ గురించే మాట్లాడినా, ఈయన డ్యూటీ గురించే మాట్లాడినా పటేల నేను.
అమ్మా డ్యూటీ గురించి
నా పిల్ల పెళ్ళికి ఉంది, మా బాబు డ్యూటీ పోతాడని మాట్లాడిన పటేల్. నువ్వేది అడిగితే అదేనమ్మా అని కలెక్టర్
కలెక్టర్ గారు మంచి స్పందించారా?
అన్నాడు.
మీకు సంతోషం అమ్మా? అయితే మీరు ఏం చేయండి,
ఎంత సంతోషమైనా మా ఆయన అయితే
అయ్యా అది బాధ మేము ఎన్ని ఇచ్చినాం, నీ నీ బాధ మేము తీర్చలేమమ్మా. కాకపోతే మా వంతు మేము ప్రయత్నం చేసినామమ్మా. మా మా వంతుగా మా ఊరు మా ఊరు గ్రామస్తుడు పనిచేస్తూ చనిపోయిండు, ఆయనకైతే న్యాయం చేయాలని కొట్లాడినా నేను. మీరు నువ్వు చూసినావు కదా, నేను పొద్దున ఐదు గంటల నుంచి మీతోటే ఉన్నా, సాయంత్రం వరకు మీతోటే ఉన్నా. ఎవరిది నెంబర్ ఇచ్చారు?
మన కమిషన్ ఆయన ఉండే కదా, ఆ ఢిల్లీకి ఒక ఆయన వచ్చిండు కదా, వాళ్ళ పిఏ నెంబర్ ఇచ్చి.
నమస్తే ఇచ్చిండా? ఏదైనా లేట్ అయినా నాకు చెప్పు. నేను వారం రోజుల క్రితమే కమిషనర్కి ఫోన్ చేసిన, ఇంకా ఏమైంది మేడం ఇంకెన్ని రోజులు లేట్ చేస్తారని. అట్లనే పింఛన్ గురించి చెప్పిరా? పింఛన్ కూడా ఇవ్వాలని చెప్పి నేను గట్టిగా కొట్లాడినా. మీ ఎంబడి ఉంటా, నేను మీ ఎంబడి ఉంటా, మీకు ఏ ఇబ్బంది ఉండదు. నాకు ఈ కుల పిచ్చి మత పిచ్చిలు నాకు లేవు, మీ నాకు ఈ కుల పిచ్చి మత పిచ్చిలు నాకు లేవు.
మేమేం మర్చిపోం సార్, మేమేం మర్చిపోం పటేల్, మేమేం మర్చిపోం నిన్ను అసలు.
మీ అన్యాయం అయితే నేను ఎంబడి ఉంటాను, మీకు ఏం బాధ లేదు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పుకోండి.
నా కొడుకు కూడా ఇప్పుడు నీ ఫోన్ రాగానమ్మా అని నెత్తి చేతులు పెట్టి వచ్చిన అట్లా ధర్నా చేసినప్పటి నుంచి అయితే నా ఎమ్మటే ఉన్నాడమ్మా. నేను ఒక్క ఫోన్ చేయాలి.
నేను కాలేజ్లో ఉన్న సిఐ ఫోన్ చేయని అడుక్కున్నా, ఆడికి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి రమ్మన్నారు.
పర్లేదు తమ్ముడు, పర్లేదు, ఇగో ఏం కాదు.
నేను నంబర్ నీ నంబర్ చూడంగానే వాడు మెసేజ్ పెట్టాడు.
మీ మీకు న్యాయం జరిగింది సంతోషం. నాకు ఎట్లయితే ఏముంది, మీకు న్యాయం జరిగింది హ్యాపీ, నాకు సంతోషం. కుటుంబానికి న్యాయం చేసినా నేను మాట ఇచ్చినానా ఇవ్వలేనా? నేనేమైనా నీ దగ్గర చెప్పినా నేను ఆ రోజు ఎవరని అడిగిరా డబుల్ బెడ్రూమ్?
నువ్వు చేస్తావని తెలుసు పడేలా మాకు ఎవరికైనా.
ఎవరు అడగలేరు కదా. నేనే అడిగినా, డబుల్ బెడ్రూమ్ మీ ఇంట్లో కింద ఇచ్చేది, మా ఇంట్లో కింద ఇచ్చేయలేదు సార్, ప్రజల సొమ్మే కదా, విధుల్లో ఉండి పనిచేసి చనిపోయింది కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి. నేనే కొట్లాడినా. కొట్లాడితే దానికి అందరు మంచిగా మంచిగా అడిగినావు అని చెప్పారు, సంతోషం అని చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి తీర్మానం చేయమని చెప్పారు. కౌన్సిలర్లు అందరూ మనం మీ అందరికి మీకోసం కౌన్సిలర్లు అందరూ తీర్మానం చేసి పాపం కౌన్సిలర్లు కూడా అందరూ సహకరించి నీ దగ్గర పంపించారు, తీర్మానం చేసి పంపించారు. ఇలా ఓకే అయింది. కేంద్రం నుంచి ముప్పై ఈ డబుల్ బెడ్రూమ్తో పాటు ముప్పై లక్షలు కావడం రావడం కారణం మన ఎంపీ రఘున్న గారే.
వీళ్ళు నిన్ను రమ్మనంగానే వెళ్ళిపోయారు హడావిడిలో. నిన్ను నిన్ను తీసుకుపోయారు.
ఎంపీ రఘునందన గారు మీకు ముప్పై లక్షలు రావడం కారణం ఎంపీ రఘునందన గారు. ఆయనను గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోవద్దు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అనేది మేము కష్టపడ్డాము, నేను మా మన ఊరు వాళ్ళు అందరం కలిసి కష్టపడ్డాము.
వస్తాయట్నా?
ముప్పై లక్షలు రావడం కారణం అక్కడ రఘన్న ఒత్తిడి చేయడం వల్ల మీకు ఇలా ముప్పై లక్షలు వస్తున్నాయి కేంద్రం నుంచి. అట్లనే గవర్నమెంట్ ఉద్యోగం కూడా ఇవ్వమని చెప్పినా ఇస్తాడు, మా చేసుకోండి. మీ ఉద్యోగంలో మీకు ఏమి ఇబ్బందులు ఉన్నా పెన్షన్ రాకపోయినా నాకు చెప్పండి, మేము మీ వెంబడి ఉంటాము.
ఏ ఏది చెప్పి నీకు ఏదైనా ఈయనకే చెప్పు, మంచిగా పటేల్కి చెప్పని చెప్పాను.
ఓకేనమ్మా?
ఎవరికైనా సాయం చేస్తాడు.